పెద్ద తేడా లేకుండా ఇప్పుడు అందరి ఫోకస్ పాన్ ఇండియా పైనే ఉంది. కొడితే కుంభస్థలమే అన్నట్టు అంతా దానిపైనే దృష్టి పెడుతున్నారు. ఇలాంటి సమయంలోనూ కొందరు ముద్దుగుమ్మలు మాత్రం పాన్ ఇండియన్ మార్కెట్ కు దూరంగా ఉన్నారు. దానికి కారణం వాళ్లకు ఛాన్స్లు రాకపోవడమే. మరి ఇమేజ్ ఉండి పాన్ ఇండియా ఛాన్సులు లేని ఆ బ్యూటీస్ ఎవరు?
ఎందుకో తెలియదు కానీ శ్రీలీలకు పాన్ ఇండియన్ ఆఫర్స్ రావట్లేదు. కేవలం రీజనల్ సినిమాలకే పరిమితమవుతున్నారు ఈ బ్యూటీ. తెలుగులో సెన్సేషనల్ సినిమాలు చేసి ఖతర్నాక్ ఇమేజ్ సొంతం చేసుకున్న శ్రీలీల గుంటూరు కారం తర్వాత కాస్త బ్రేక్ ఇచ్చారు. ప్రస్తుతం నటిస్తున్న నితిన్ రాబిన్హుడ్, పవన్ ఉస్తాద్, రవితేజ సెవెంటీ ఫైవ్ ఇవన్నీ తెలుగు సినిమాలు మాత్రమే. రష్మిక మందన్న, సమంతాల పాన్ ఇండియన్ ఛాన్స్ల కోసం వేచి చూస్తున్నారు శ్రీలీల. అలాగే పూజా హెగ్డే సైతం తన కెరియర్ మార్చేసే పాన్ ఇండియన్ ప్రాజెక్ట్ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఈ మధ్యే విజయ్ సిక్స్టీ నైన్లో హీరోయిన్గా సెలెక్ట్ అయ్యారు పూజ. సూర్య, కార్తీక్ సుబ్బరాజ్ సినిమాల్లోనూ ఈమె హీరోయిన్. ఇమేజ్ ఉంది కానీ పాన్ ఇండియా రేంజ్కు చేరుకోలేదు పూజ. సీతారామం, హాయ్ నాన్న లాంటి సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న మృణాల్ ఠాకూర్కు సైతం పాన్ ఇండియన్ అవకాశాలు రావట్లేదు. చేస్తే హిందీ లేకపోతే తెలుగు అన్నట్లుంది ఈమె పరిస్థితి. కృతి శెట్టికైతే పాన్ ఇండియా ఆఫర్స్ తర్వాత ముందు అవకాశాలే రావట్లేదు. ఏదేవైనా మంచి గుర్తింపున్నా దేశవ్యాప్తంగా దశ మార్చే సినిమాల కోసం వేచి చూస్తున్నారు ఈ బ్యూటీస్ అంతా.